M news కి స్వాగతం. ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను రెండవ రోజు మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు క్రికెట్ పోటీలు టాస్ వేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఒత్తిడి దూరం చేసేందుకు క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. MANDAPETA మండలం మారేడుబాక శివార్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆదేశాల మేరకు ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు వాలీబాల్, క్రికెట్, కబడ్డీ, ఖోఖో వంటి క్రీడా పోటీలు రెండవ రోజు మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు, panchayat secretary Kosana Sai Prasad, VRO Ramakrishna, MPTC Chollangi Satyaveni, Anasuri Srinivas, coach Venkat, సచివాలయ సిబ్బందితో కలిసి క్రికెట్ మ్యాచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ గోవిందరాజు మీడియాతో మాట్లాడుతూ యువకులతో క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు, అలాగే క్రీడల వల్ల శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఒత్తిడి దూరం చేసేందుకు ఏపీ సీఎం జగన్ సూచనల మేరకు తమ అధినేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆదేశాల మేరకు మారేడుబాక గ్రామంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ప్రారంభించారు. ఈరోజు రెండో రోజు మా మారేడుపాక గ్రామంలో మన తోట త్రిమూర్తులు గారు ఆదేశాల మేరకు వారి యొక్క సహాయ సహకారాలతో మా మారేడుపాక గ్రామంలో మన డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో క్రికెట్, అలాగే వాలీబాలు, బ్యాడ్మింటన్, కోకోనట్ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఆడుతూ మా మారేడుపాక గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా మా గ్రామంలో వెళ్తారని ఆశిస్తూ ఆటల పోటీల కార్యక్రమం మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిలోను, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలోని కూడా వెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క గ్రామంలో ఉన్న యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొని వాళ్ళకి దృఢంగా ఉండాలని, ఆయుర ఆరోగ్య క్రీడల వల్ల అందరికీ కూడా మానసిక ఉల్లాసం, అలాగే దృఢంగా ఆరోగ్యవంతంగా ఉంటారని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మరీ మరీ వందనాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ సెక్రటరీ గారు, అలాగే పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ యువతీ యువకులకు అందరికీ కూడా కావలసిన ప్రోత్సాహకాలన్నీ ఏర్పాటు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.